Yemito ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండెనే కొరుక్కు తిన్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వె మొదటిసారి ఎమ్మార్పిది. ఎడారి ఎండ మావి ఉప్పెనై ముంచెనే కలే కాదుగా నీ వల్లనే భరించలేని తీపి బాధలే. ఆగని ప్రయాణమై యుగాలుగా సాగిన ఒకాలమా నువ్వే ఆగుమా, తనే నా చింత నుండగా తరమకే ఓ దూరమా. నువ్వే లేని నేను లేనుగా లేనే లేనుగా, లోకాన్నే జయించిన నీ ప్రేమ వల్ల పొందుతున్న హాయి ముందు ఓడిపోన జారిందిలే, జల్లంటూ వాన చినుకు తాకి తడిసిందిలే, నాలో ప్రాణమే ఈ బాధకే ప్రేమన్న మాట తక్కువైందిగా. గుండెలో చెరావుగా ఉచ్ఛ్వాసలాగా మారకే నిశ్వాసలా నీకే న్యాయమా, నన్నే మార్చి ఎరుగనంతగా నువ్వలా ఉన్నావెలా. నిన్నల్లోనే నిండిపోకలా నిజంలోకి రా, కలలతోనే కాలయాపన నిజాల జాడ నీవే అంటూ మలకు ఐకలే చూపే ఏం మార్పిది. నీ మీద ప్రేమ పుట్టుకొచ్చే ఏం చెయ్యను నువ్వే చెప్పవా, ఈ బాధకే ప్రేమన్న మాట తక్కువైందిగా. Yemito ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండెనే కొరుక్కు తిన్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వె మొదటిసారి ఎమ్మార్పిది. ఎడారి ఎండ మావి ఉప్పెనై ముంచనే కలే కాదుగా నీ వల్లనే భరించలేని తీపి బాధలే.